హలో అండి, welcome to our channel Deekshi ideas vlogs. ఈరోజు మీకు ఎంతో అద్భుతమైన ఐడియా అయితే మేము ముందుకైతే తీసుకొచ్చాను. మన ఇంట్లో పాత లెగ్గిన్స్ చిరిగిపోయినవి, సాగిపోయినవి చాలా ఉంటానే ఉంటాయి అన్నమాట. ఆడపిల్లలు ఉన్న ఇంట్లో అయితే ఎక్కువగా ఉంటాయి. సో అవి వేస్ట్ అవ్వకుండా, ఒకరికి ఇవ్వకుండా, చిరిగిపోయినాయి అనేసి పడేసి పక్కన పెట్టేసి అలా చేయకుండా మంచి రీయూజ్ ఐడియా అయితే మేము ముందుకైతే తీసుకుని వచ్చాను. చూసే ముందు అయితే కొత్త వారైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే ఒక లెగ్గిన్ తీసుకున్నాను. ఒక లెగ్గిన్ తీసుకొని పాడైపోయింది అనమాట, చిరిగిపోయి సాగిపోయింది ఇదైతే. సో అలాంటి రెండు తీసుకున్నాను, వైట్ ఒకటి, కాఫీ కలర్ ఒకటి అయితే తీసుకున్నాను. సో మీకు ఏ ఏ కలర్ అయినా తీసుకోవచ్చు, మీ ఇష్టం అనమాట. అలాగే ఒక కాలు భాగం అయితే కట్ చేసుకున్నాను అనమాట. నడుం భాగం తీసేసి, నడుం భాగం కొంచెం తీసేసి, అలాగే అక్కడి నుంచి కాలు భాగం పొడవుగా తీసుకున్నాను. అది మిడిల్లో ఉన్న కుట్టు దగ్గర నుంచి మొత్తం కట్ చేసుకుంటున్నాను. ఈ విధంగా అయితే మొత్తం బారు కింద వరకు పాదం వరకు అయితే తొడ దగ్గర నుంచి పాదం దగ్గరకు అయితే ఇలాగా కుట్టున్న దగ్గర బారుగా కట్ చేసుకోవాలి. కింద భాగాన్న కొంచెం గట్టిగా రెండు మూడు మడతలు ఫిల్ట్లేసి కుడతారు కదా, అవి కూడా కొంచెం మందంగా ఉన్నది కట్ చేసుకోవాలి. పైన కూడా ఎలాస్టిక్ కూడా కట్ చేసుకున్నాను. ఈ విధంగా కింద పైన మందంగా ఉన్నాయి కట్ చేసుకున్న తర్వాత ఈక్వల్గా సో కిస్తా దగ్గర నుంచి తొడ దగ్గర కొంచెం ఎగుడు దిగుడుగా ఉంటుంది కదా, కిస్తా దగ్గర అయితే కొంచెం ఎగస్ట్రా ఉన్న క్లాత్ కట్ చేసి ఈక్వల్గా కింద నుంచి పైకి ఈక్వల్గా ఉండేలాగా చేసుకుంటున్నాను అనమాట. చూసారు కదా, వీడియోలో చూస్తూ ఉంటే మీకు అర్థమవుతుంది. ఈ విధంగా అయితే కొంచెం ఎగుడు దిగుడుగా ఉన్న క్లాత్ అయితే నేను ఈ విధంగా కట్ చేసుకుంటున్నాను. ఎలాస్టిక్ కూడా ఈ విధంగానే కట్ చేస్తాను. సో చెప్పాను కదా ముందుగానే కొంచెం మందంగా ఉన్న ప్లేస్ అయితే కట్ చేసుకోవాలి. సో ఇలా ఈ విధంగా కట్ చేసుకున్న లెగ్గిన్ క్లాత్ అయితే చూడండి ఇంత పొడవుగా వచ్చింది కదా. ఇంత పొడవు ఉన్న క్లాత్ తీసుకొని సో ఇది కొంచెం ఎలాస్టిక్ సాగిపోద్దని బాగా సాగిద్ది. సో ఇది ఒక ఇంచు నుంచి పొడవుగా అయితే ఒక పోగుల్లాగా తీసుకోవాలన్నమాట. అంటే ఒక పీలికలాగా ఎట్లాగో ఒక ఇంచు వెడల్పు ఉంచుకొని ఈ విధంగా కాలు భాగం ఎంత పొడవు తీసుకున్నామో అంత పొడవు కూడా ఇలాగా పీలికలాగా అయితే కట్ చేసుకోవాలి. ఒక ఇంచు నుంచి ఇలాగ తీసుకున్నాయి చూడండి, ఇట్లాగా సాగదీస్తే కొంచెం ముడుచుకున్నట్టు ఉంటుంది. చక్కగా ఇలా అన్నీ అన్నీ ఈ విధంగానే చేసుకోవాలన్నమాట. నేను రెండు ప్యాంట్లు కూడా ఈ విధంగానే చేసుకున్నానండి. చక్కగా ఈ విధంగా ఒక ఇంచు పెట్టుకొని ఇలాగా కట్ చేసుకున్నాను. బారుగా కట్ చేసుకున్నాయి చూడండి ఏ విధంగా చేసుకోవాలో. సో మీకు అద్దరిపోయాడే అనమాట. నాకైతే కొంచెం సింపుల్గా ఉంటుంది అనేసి ఇంకా కట్ చేసుకున్నాను. సో ఒక పిన్నిస్ తీసుకున్నాను. ఒక పిన్నిస్ తీసుకున్న తర్వాత ఒక చీలిక అయితే తీసుకున్నాను. అది ఒక ఇంచు కట్ చేసుకున్నాం కదా లెగ్గిన్ క్లాత్ ఒకటైతే తీసుకున్నాను అనమాట. ఒకటి తీసుకుని దానికి చివర పిన్నిస్ కుచ్చేసాను. పిన్నిస్ కుచ్చిన తర్వాత ఆపోజిట్ సైడు ఈ విధంగా ఏలుకి రెండేళ్ళకి మధ్య పూలమాల ఎలా కడతామో అలాగా ఈ చుట్టుకోవాలన్నమాట. ఆపోజిట్ సైడ్ ఒక మూడు చుట్లు చుట్టుకొని అందులో నుంచి లోపల పైకి తీసి ఇలాగా పిన్నిస్ అనేది చక్కగా ఈ విధంగా ముడి వేసుకోవాలన్నమాట. అంటే ఒక జడ అల్లినట్టు ఒక యాంగిల్ కింద వస్తుంది. మనము జాకెట్లకి కాజాలు ఏ విధంగా వేస్తాము, ఉక్సులు దగ్గర ఉక్సులు పెట్టుకుంటాకి ఆ విధంగా కాజాలు వేసే విధంగా అయితే ఇలాగ ఈ విధంగా చేసుకోవాలన్నమాట. చూసారు కదా, ఒక షేప్ అనేది వస్తుంది అనమాట. కింద నుంచి పెట్టి ఆ తాడు మధ్యలో నుంచి లేపాలన్నమాట. చూసారు కదా, వీడియో చూ మీకు క్లియర్గా క్లారిటీగా చూస్తే మీకు అర్థమవుతుంది. ఒక జడలినట్టు అయితే వస్తుంది. చక్కగా నీట్గా జాగ్రత్తగా చేసుకుంటే చాలా నీట్గా వస్తుంది అనమాట. కొంచెం టైం తీసుకోవాలి, కొంచెం స్లోగా అయినా కొంచెం అందంగా వస్తుందండి. కొంచెం హడావుడి చేస్తే కొంచెం దారి తప్పే అవకాశం ఉందనుకో, కొంచెం లైను కొంచెం చెడే అవకాశం ఉందన్నమాట. సో ఈ విధంగా అయితే లోపల నుంచి ఆ హోల్లో నుంచి పైకి లాగి ఈ విధంగా మధ్యలో నుంచి తాడు లాగితే ఒక షేప్ అనేది వస్తుందన్నమాట. సో చెప్పాను కదా, గా కాజాలు వేసుకుంటాం కదా బ్లౌజ్కైనా, సో అలా షేప్ అయితే వస్తుంది అనమాట. స్టిచ్చింగ్ చేసే వాళ్ళకైతే అర్థమవుతుంది. సో ఇంకెక్కడైతే ఈ షేప్ అయితే వచ్చింది, స్టిచ్చింగ్ చేయాల్సిన అవసరం కూడా అలా ఉండదు. ఈ విధంగా క్లారిటీగా చూసేలా చేస్తారంటే చాలా ఈజీ కూడా ఉంటుంది అనమాట. మనకి ఎన్ని పోగులు అంటే అన్ని పోగులు ఇలా కట్ చేసుకుని పెట్టుకోవచ్చు అనమాట. మనకి ఎంత వెడల్పు అంటే అంత వెడల్పు కూడా ఈ విధంగా అయితే చేసుకోవచ్చు. చూసారు కదా, ఒక షేపు అనేది వచ్చిందనమాట రౌండ్. సో అలాగే ఈ విధంగా చేశాను కదా, అదే క్లాత్ వైట్ కలర్ అయినా మీకు నచ్చిన కలర్ అయినా ప్యాంట్ క్లాత్ ఇలాగ కట్ చేసుకున్నాక వేరే క్లాత్ దానికి అటాచ్ చేయాలంటే దానిపైన ఆ తీసుకున్న కాలు మీద కొంచెం ఉంచుకొని దానిపైన వేరే క్లాత్ది ఇలాగ పోగు అనేది చీలిక అనేది ఇలా కుట్టుకోవాలన్నమాట. సూత్తో ఒక మూడు కుట్లు వేసుకుంటే దానికి అది తీసుకున్న దారపోకి ఇది కూడా అటాచ్ చేసినట్టు అయితే ఉంటుంది అనమాట. చూస్తున్నారు కదా, ఇలాగ మీకు ఏ కలర్ కావాలంటే ఆ కలర్ అయితే ఈ విధంగా అయితే అటాచ్ చేసుకొని మళ్ళీ ఫస్ట్ ఏ విధంగా అయితే మనము ఒక లోపల నుంచి పెట్టుకున్నామో సో అదే విధంగా మనం ఒక జ జడలినట్టు వచ్చింది కదా, అది అందులో ఆ జడలిన పోగుల్లో నుంచి దూరపాలన్నమాట. పినిస్ అనేది లోపల వైపుకు పెట్టుకుని బయటకు లాగి ఇలాగా అదే షేప్ అనేది వస్తుందన్నమాట. సో ఇప్పుడు చూసారు కదా, ఇప్పుడు పైకి లాగుతున్నాను. కొంచెం మీరు కొంచెం లూజ్ చేసుకోవాలన్నమాట. మళ్ళీ వేరే కలర్ అటాచ్ చేసుకున్నప్పుడు సో ఆ లూజ్లో నుంచే పినిస్ లోపల వైపు పెట్టి బయట నుంచి లాగాలన్నమాట. సో వీడియోలో చూస్తున్నట్టు మీకు అర్థమవుతుందని అనుకుంటున్నాను. సో ఈ విధంగా జడప్పుడు జడలకు జడ మధ్యలో అల్లిన మధ్యలో ఎలాగా కొంచెం గ్యాప్ ఉంటుందో ఆ గ్యాప్లో నుంచి పినిస్ అనేది పెట్టుకోవాలన్నమాట. సో ఆ విధంగా అయితే మనకి ఎంత వెడల్పు కావాలంటే అంత పెట్టుకోవచ్చు, ఎన్ని పోగులు అంటే అన్ని పోగులు మనం చేసుకోవచ్చు అనమాట. నేనైతే ఎక్కువగా చేయను, సో మీడియంగా చేసుకుంటాను అనమాట. ఎందుకనో ఏంటనేది దేనికి ఉపయోగపడుతుందో మీకు లాస్ట్లో అయితే మొత్తం చేసినాకైతే చూపిస్తాను. ప్రస్తుతానికైతే ఈ విధంగా అయితే చూసారు కదా, ఈ విధంగా షేప్ అయితే వచ్చింది. వైట్ కలర్ కూడా ఈ విధంగా పెట్టుకున్నాను. అలాగే మనకి ముందుగానే పెట్టుకున్న క్లాత్ మనకి లోపల వైపే ఉండాలండి, బయట వైపు ఉండకూడదు. అలాగా జడ లోపల నుంచి పినిస్ పెట్టాక ఆ పోగు అనేది బయటకు వెళ్ళిపోద్ది. ఇట్లా లోపల వైపు మన వైపు పెట్టుకుని కొంచెం జారుగా వేసుకుంటే ఈ విధంగా షేప్ అనేది వచ్చింది. చూసారు కదండి, మనం ఇలాగ ఎన్ని పోగులుగా అంటే అన్ని పోగులు అటాచ్ చేసుకొని ఇట్లాగా జడలినట్టు ఇలా అల్లడమే అనమాట. ఫైనల్ చూడండి, ఈ విధంగా అయితే నేను వైట్ అయిపోయినాక మళ్ళీ బ్రౌన్ కలర్ అయ్యి క్లాత్ పెట్టుకున్నాను. ఈ విధంగా అయితే కొంచెం వెడల్పు అనేది పెరిగింది. మళ్ళీ మనకు వైట్ అయితే నేను అటాచ్ చేస్తున్నాను ఈ విధంగా. ముందు మీకు సరిగ్గా చూపించలేదేమో, కొంచెం వీడియో అనేది క్లిప్ మిస్ అయింది. సో ఇప్పుడైతే క్లారిటీగా చూపిస్తాను అటాచ్ చేయడానికి.
ఎన్ని క్లాత్లు కావాలంటే అన్ని క్లాతులు ఇలాగే చేసే క్లాత్ మీద కొంచెం ఆనించుకుని ఇలాగా రెండు కుట్లు వేసుకుంటే దారంతో సరిపోద్ది అనమాట. చూసారు కదా, నేను వీడియోలో చూపిస్తున్న విధంగా అయితే మీరు కూడా చేయండి నచ్చితే. సో ఇలాగా నాకు దగ్గర వైట్ దారం లేదు, అందుకనేసి నా దగ్గర ఉన్న దారంతో ఇట్లాగా చేస్తున్నాను. మీరు కావాలంటే ఏ క్లాత్ దారం అయినా సో మ్యాచింగ్ దారం వేసుకుని చేసుకోవచ్చు అనమాట. చూడండి, ఇంకా దానికి ఉన్న పినిస్ తీసేసి ఇప్పుడు కుట్టుకున్న వైట్ క్లాత్కి అయితే పినిస్ పెట్టుకున్నాను. సో మిగతా క్లాత్ లోపల వైపు పెట్టుకొని మన వైపు అది ఇక అల్లుల్లో అల్లుల్లో పెట్టి మిక్సీల్లో వేసేసుకోవాలన్నమాట. సో అల్లు ఉంటుంది కదా, అల్లేసాం కదా ఆల్రెడీ, అల్లిన దాని మీద మధ్యలో నుంచి పిన్నిస్ లాగి ఇట్లాగా చేసుకుంటే చాలా బాగుంటుంది అనమాట. ఫైనల్ లుక్ అయితే ఎట్లా వచ్చింది ఏంటి అనేది చూపించేస్తాను. సో మీకు లాస్ట్లో ఎలా ఉందా ఏంటనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. సో నేను ఇది ఫస్ట్ టైం అయినా సరే చాలా బాగా కుదిరిందనమాట. ఈ విధంగా అయితే అల్లుల్లాగా వచ్చిందనమాట. చూసారు కదా, కొంచెం మనకు కావాలంటే పెద్దగా చేసుకోవచ్చు. పెద్దగా చేసుకుంటే మనకు ఒక mat అనేది రెడీ అవుతుంది, కాళ్ళ కాడ mat. సో ఎక్కడైనా వేసుకోవచ్చు. కొంచెం వెడల్పుగా చేసుకుంటే mat రెడీ అవుతుంది. నేను చిన్నగా ఎందుకు చేశానంటే, అంటే ఉట్టుకుండలో పెట్టుకుంటూ ఉంటారు, మసుకుంటలో పెట్టుకుంటూ ఉంటారు, దానికి ఉపయోగపడుద్ది అనేసి నేనైతే చిన్నగా చేశాను. చూడండి, ఇంకా పొయ్యి మీద పుల్లల పొయ్యి మీద వండినప్పుడు ఇట్లాంటి మసి ఉంటాయి కదా, అవి పెట్టుకోవడానికి అయితే చాలా ఉపయోగపడుద్ది అనేసి నేను చిన్నగా చేసుకున్నాను అనమాట. మీకు కావాలంటే పెద్దగా చేసుకుని mat రెడీ చేసుకోవచ్చు.